ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వృక్షం పేరు కలివి వృక్షం అండి. అమ్మవారు నందన చక్రవర్తికి బ్రాహ్మణుల తరపున సాక్ష్యం చెప్పడానికి కాశీ నుంచి వచ్చేటప్పుడు అమ్మవారి పమిటి కొంగు తగులుకొని వచ్చిన వృక్షం అండి. ఈ వృక్షం కాశీలో తప్పితే ఈ చుట్టుపక్కల ఎక్కడా కనిపించదు. మరలా ఈ చౌడేశ్వరి అమ్మ దేవస్థానంలోనే కనిపిస్తుంది అనమాట. ఈ వృక్షం గురించి ఆలయ కార్యనిర్వహణాధికారి ఒక బోర్డు ఇక్కడ పెట్టారండి. ఆ బోర్డు పైన సంతాన వృక్షము, 9 సార్లు వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరించుకొని ముడుపు కడితే సంతానం కలుగుతుంది అని. కలివి వృక్షం అంటే విద్యాదానం చేసే వృక్షం అని చెప్పవచ్చు. ఇది శైవత హిందూ సాంప్రదాయాల్లో కొన్ని ఆలయాల్లో ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా ఆచార్యులు, విద్యార్థులు వారి సాధనను గుర్తు చేసుకునేందుకు ఉండే చెట్టు లేదా స్థానం. నందవరం ఆలయంలో కూడా ఇలాంటి సాంప్రదాయం ఉండవచ్చు, కానీ ప్రత్యేక వివరాలు అందుబాటులో ప్రస్తుతం లేవు. అంటే విద్యార్థులు ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తే వాళ్ళ చదువు విషయంలో మంచిగా రాణించగలుగుతారు. దైవిక శక్తుల్ని ఆకర్షించే దేవతా వృక్షాలలో ఈ కలివి వృక్షం ఒకటి. ఆలయంలో ఉగ్రరూపంలో ఉన్న చౌడేశ్వరి అమ్మవారిని దర్శించుకుని వెలుపలకు వచ్చిన భక్తులకు గర్భగుడి ప్రక్కనే ఆలయ ప్రాంగణంలో ప్రశాంత వాతావరణంలో దర్శనమిచ్చే దేవతా వృక్షమైన ఈ కలివి వృక్షాన్ని చౌడేశ్వరి తల్లి శక్తిగా భావించి పూజలు చేస్తారు. తద్వారా ధైర్యం, సౌభాగ్యం కలుగుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతారు. వారణాసి నుంచి వచ్చిన ఈ కలివి వృక్షాన్ని దర్శించుకోవాలంటే మీరు నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోని నందవరంలోని చౌడేశ్వరి ఆలయంలోకి ప్రవేశించాలి. మహిమాన్విత అమ్మవారి ఆలయాల్లో ఈ చౌడేశ్వరి దేవి క్షేత్రం ఒకటి, తప్పక దర్శించుకోండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. మీ OmKalki. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తున్నాను, చూడండి.